Hi friends, welcome to our channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ముందుకైతే మరో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఇది థర్స్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ డైలీ రొటీన్ అనమాట ఇది. బ్రేక్ అది లంచ్ బాక్స్ కోసం అయితే నేనైతే రైస్ పెట్టేశాను ఒక పక్క. ఇక్కడేమో పల్లీలు శనగలు అవి నైట్ నానబెడితే ఇంకా అవైతే కుక్కర్లో పెట్టేశాను. ఒక పక్క ఇడ్లీ అయితే పెట్టేశాను కుట్టి కోసం. ఇంక ఇక్కడ అన్ని పొయ్యిలు అయితే ఇలా హడావిడిగా నడుస్తూ ఉంటాయి. మార్నింగ్ టైంలో ఫుల్ బిజీ ఉండిపోతుంది కిచెన్ అంతా. ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే నైట్ అయితే ఫిష్ కర్రీ చేసి పెట్టున్నాను కదా, ఇంకా అదైతే కర్రీ ఉంది కదా, ఇంకా కర్రీ పెట్టేసి రైస్ అయితే పెట్టేశాను బాక్స్ కోసం అదనమాట. ప్రస్తుతం మా ఇంటి పొజిషన్ చూడండి ఎలా ఉందో. డైలీ ఇంతే. నైట్ అయితే నేను ఇంకా క్లీన్ చేయను, ఒక్కోసారి క్లీన్ చేసేసి పడుకుంటాను, ఒక్కోసారి అయితే ఇంకా తీయను. ఇంక ఇదైతే మార్నింగ్ అయితే క్లీన్ చేసుకోవాలి తప్పదుగా. ఇంకా అలా పొయ్యి మీద అవి ఉన్నాయి కదా, ఇప్పుడు గ్యాప్ దొరుకుతుంది కదా, ఈ గ్యాప్లో అయితే నేనైతే ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటాను. చూడండి ఈ పజిల్స్ అయితే ఇదైతే బాగా ఆడుతుంది కుట్టి మాత్రం. ఇలా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇది బాగా ఇది కొనుక్కొని చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే ఓన్గా తనే పెట్టేసుకుంటుంది. ఇంతకుముందు అయితే మనం సెట్ చేసిస్తే ఒక్కోటి ఒక్కోటి దేనికి దానికి అప్పుడు సెట్ చేసేది. ఇప్పుడైతే మాత్రం తానే తానే వెళ్ళి ఏం కావాలో అవి బొమ్మలు తెచ్చేసుకుంటుంది. ఇంక ఇలా కూర్చొని మంచిగా సెట్ చేసుకొని ఆడుకుంటుంది ఓన్గా. ఇంకా అలా టైంపాస్ చేస్తుంది అనమాట. కాసేపు కాసేపు ఇవి, కాసేపు కిచెన్ సామాన్లు అలా చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, నా కిచెన్ ఫుల్ బిజీ బిజీగా ఉన్నాయి అన్ని పొయ్యిలు. ఒక పొయ్యి మీద వాటర్ పెట్టేస్తాను తాగడానికి. ఇంకా అలా ఈ శనగలు అవి ఏంటంటే స్నాక్స్కి అలా పెడతాను. ఇక్కడ చూసారా, ఒకదాంతో అవ్వదనమాట మా అమ్మాయికి. ఇంకా ఇందాక అవేమో పజిల్లు, ఇక్కడేమో మళ్ళీ బుడ్డీలు, వీటిలతో కూడా ఆడుతుంది.
మమ్మీ చేస్తున్నా.
చూడండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ కుట్టి ఇక్కడే ఉంది. ఈరోజు స్కూల్ హాలిడే కదా, ఇంకైతే అందుకని మీకైతే సౌండ్ వినిపిస్తుంది.
ఇక్కడ చూసారా ఏం చూపిస్తున్నానంటే, మార్నింగ్ కుట్టిని నిద్ర లేపేది నేను ఇలాగే టీవీ పెడతాను, రైమ్స్ పెట్టేస్తాను. ఇంకా ఆ సౌండ్కి అయితే కుట్టి అయితే లేచేసి వస్తుంది అనమాట. ఈరోజైతే పాపం బాగా డీప్ స్లీప్లో ఉంది. ఇంకా అందుకని అసలు లెగవను కూడా లెగవలేదు. అయినా కానీ లేపాలి, ఎందుకంటే టైం అవుతుంది, తప్పదు కదా. ఇంకా అందుకని అయితే ఒక 5 మినిట్స్ అలా చూసేసి అయితే నేనైతే లేపేస్తాను, ఇంక తప్పదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ పెట్టేశాను. అక్కడ 2 ఇడ్లీ ఉన్నాయి. ఆ 2లో ఇప్పుడు హాఫ్ కట్ చేశాను కదా, ఇంకా అంతవరకే. ఇంకా ఎక్స్ట్రా అస్సలు తిందు. 1 అన్నా పూర్తిగా తింటే బాగుంటుంది. మరి ఎలా ఉంటారో స్కూల్కి వెళ్ళిన తర్వాత అంత ఎనర్జీగా ఉంటారు.
ఏం చేస్తున్నా? టీవీ చూస్తున్నావా? హాయ్, స్కూల్కి వెళ్తున్నానని చెప్పు. వెళ్తున్నావా? పద. పద.
ఎత్తుకుంటారా బ్యాగ్? అయితే బ్యాగ్ తీసుకో.
వావ్, వచ్చి వచ్చి వచ్చి.
ఇంక ఇక్కడైతే స్కూల్కి పంపించేసాను, డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. స్కూల్కి అయితే మంచిగానే వెళ్తుంది, ఓకే. ఇంకా డ్రాప్ చేసేసి ఇంకా అలా కాసేపు తిరిగి వాకింగ్ చేస్తామన్నమాట. ఫ్రెండ్స్ అందరం వాకింగ్ చేసేసి ఇంకా మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మిగతా ఏవైనా వర్క్స్ ఉంటాయి కదా, పొద్దున్న అన్నీ హడావిడిగా ఉంటుంది కాబట్టి అన్నీ అయిపోవు. ఇంకా మిగిలిన పనులన్నీ అయితే ఇప్పుడైతే ఫినిష్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ వీళ్ళు వచ్చేలోపు ఫినిష్ చేసేసుకోవాలి అన్నీ. ఇంక ఇక్కడ నేను అదే పని చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేయకుండా అలాగే వదిలేసి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే బాక్సులు పెట్టడం, కుట్టిని లేపడం, కుట్టిని రెడీ చేయడం, బ్రష్, స్నానం, ఇంకా ఇలా సరిపోతుంది నాకు మార్నింగ్. ఒక్కోసారి అయితే కొంచెం గ్యాప్ దొరుకుతుంది, ఇంకా అప్పుడైతే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా సమ్ టైమ్స్ అయితే అసలు దొరకదు. ఇంకా అందుకని ఓకే తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి దాన్ని వదిలేసి అయితే నేనైతే ఇంకా డ్రాప్ చేసేసి కాసేపు వాకింగ్ చేసి తర్వాత వచ్చి ఇంకా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ రైస్ పెట్టేసుకొని, మార్నింగ్ అయితే రైస్ నేను మా ఆయనకి ఒకటే పెడతాను. ఇక్కడ మాకైతే తర్వాత పెట్టేసుకుంటాం, వేడివేడిగా ఉంటుంది కదా అని చెప్పి లంచ్ బాక్స్ వరకు అయితే పెట్టేసి ఇంక మేమైతే ఇప్పుడైతే వండుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి నా రొటీన్ రోజు రోజు ఇంతే. క్లీనింగ్ అయితే నేను మొత్తం గోడ అదంతా క్లీన్ అయితే చేసేసుకుంటాను. మొత్తం పీసేసి మొత్తం తోమేస్తాను. గ్యాస్ కానీ కింద బండలు కానీ అంతా తోమేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసుకుంటాను. ఆ వాల్స్ అంతా మనం వండిన తర్వాత అంతా పడుతుంది కదా, ఇంకా డైలీ అయితే క్లీన్ చేసుకుంటాను నేను మాత్రం. చూడండి ఆఫ్టర్ క్లీనింగ్ నేను నా కిచెన్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా, నీట్గా క్లీన్గా మంచిగా ఉంది.
ఇలా ఉంటే ఇంకా ఏమైనా మనం చేసుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఈరోజైతే ఇంకా నా పనులు అయితే అవ్వలేదు, అయినా కానీ ఓకే వీడియో అయితే ఎడిట్ చేసేసి పెట్టేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. ఇంకా అందుకనైతే మార్నింగే ఇంకా ఈరోజు ఎలాగో కుట్టికి కూడా హాలిడే కాబట్టి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిందిగా, ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇది రైస్ కడిగి పెట్టేసి అప్పుడే ఆన్ చేయను, తర్వాత ఆన్ చేస్తాను. 12, 11:30, 12కి అలా ఆన్ చేసేస్తే వేడి వేడిగా ఉంటుంది. 12:30 కల్లా కుట్టి దగ్గరికి వెళ్ళాలి, నేను కుట్టిని తీసుకురావాలన్నమాట. ఇది ఇంకా ఎలా పెట్టేసి ఇంకేమైనా వర్క్స్ ఉంటే చూసుకోవడం, లేకపోతే అలా సాంగ్స్ పెట్టుకొని వినడం, ఇంకేదైనా వర్క్స్ చేసుకుంటూ ఇలా ఉంటానన్నమాట నేను. కొంచెం బియ్యం నానితే బాగుంటాయి కదా, అందుకనైతే ఇలా పెట్టేసి వదిలేస్తాను. ఇంకా మార్నింగ్ ఏం తిన్నాను, ఆ ఇడ్లీ వన్ వదిలిపెట్టింది కదా, ఇంకా అదైతే తినేసి ఇంకా వెళ్ళాను కదా. వెళ్ళి వాకింగ్ చేసి వచ్చి వర్క్ చేసుకొని ఇంక తర్వాత ఇప్పుడు గ్యాప్ దొరికింది. ఈ గ్యాప్లో కొంచెం ఇవి మార్నింగ్ చెప్పాను కదా శనగలు అవైతే నానబెట్టానని చెప్పి, ఇంకా అవైతే కొంచెం తినేసాను. తినేసి అక్కడ పెట్టాను. ఆలోపు టైం అయిపోయింది.
ఏది?
టైం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాదు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుందేమో అనుకుంటాం, కానీ అంత గ్యాప్ అయితే ఏమి ఉండదు నాకు.
ఏం తిన్నావు?
ఇక్కడ స్కూల్ నుంచి తీసుకొచ్చేసాం కూడా, కుట్టి అయితే వచ్చేసింది ఇంటికి కూడా. చెక్ చేస్తున్నాను బ్యాగు, అదే స్నాక్స్ తినిందా, వాటర్ తాగిందా, ఇవైతే డైలీ చెక్ చేస్తాను నేను.
తిన్నావా?
Wow, good job Kutti, good job. Water తాగావా? సూపర్ మా, గుడ్ జాబ్, గుడ్ జాబ్. ఏం చేస్తున్నావు?
నేను క్యాచ్ పెట్టేస్తున్నా.
క్యాట్ పెట్టేసావా? Good job. Dress change చేసుకో.
క్యాబేజ్ పెట్టేసి
ర్యాబిట్ పెట్టేస్తున్నా. Good job.
2 3 3 1 3 4 5 1 8.
Okay okay, పెట్టు ర్యాబిట్.
ఇంక ఇక్కడైతే స్కూల్ నుంచి వచ్చాక కాసేపు అయితే ఇక్కడ ఈ పజిల్తో అయితే కాసేపు ఆడుతుంది. బోర్ కొట్టకుండా చాలాసేపు మంచిగా ఆడుకుంటుంది. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది కుట్టీకి. ఇప్పుడైతే అన్నీ ఓన్గా చెప్తుంది, అన్నీ సెట్ చేసుకుంటుంది తనే, అన్నీ తెచ్చుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కంటిన్యూ అవుతుంది వీడియో, చూస్తూ ఉండండి.
చూడు.
సూపర్ మా.
మిద్ది.
ఎక్కడుంది? ఎక్కడేసావు నువ్వు?
నువ్వు తినేసావా? Good mummy.
Thank you.
ఓహో, తినేసావా? అందుకే తిన్నావా?
ఇటు చూడు, ఇక్కడ చూడు.
ఫోన్.